ఒక్కసారి సెలబ్రిటీ హోదా వచ్చిందంటే చాలు ఎన్నో విధాలుగా డబ్బులు సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు బాలయ్య హీరోయిన్ కూడా ఈ లిస్ట్లోకి చేరిపోయింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? Honey Rose కేరళలోని క్యాథలిక్ కుటుంబంలో జన్మించింది. పద్నాలుగవ ఏట యాక్టింగ్ కెరీర్ను ప్రారంభించి తర్వాత తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. ముత్యాల సుబ్బయ్య యాభైవ చిత్రం ఆలయంలో కూడా కనిపించింది ఈ బ్యూటీ. ఆ తర్వాత ఈ వర్షం సాక్షిగా అనే పేరుతో వచ్చిన తెలుగు సినిమాలో కూడా కనిపించి మెప్పించింది. ఇక వీరసింహారెడ్డి సినిమా తర్వాత యమడు క్రేజీ ఫిగర్గా మారిపోయింది. చేతిలో సినిమాలు లేకపోయినా షోరూమ్, మాల్స్ ఓపెనింగ్స్ అంటూ లక్కీ హ్యాండ్గా మారిపోయింది. రీసెంట్గా ఈ ముద్దుగుమ్మ ఓ జ్యువెలరీ షోరూమ్ లాంచ్ చేసింది. ఓపెనింగ్కి స్లీవ్లెస్ రెడ్ బ్లౌజ్తో పాటు ఫ్లోర్ లెంత్ రెడ్ లంగా వేసుకుని మెరుపు తీగలా మెరిసిపోయింది. అక్కడికి వచ్చిన వాళ్ల కళ్ళన్నీ Honey Rose అందాలనే ఆకర్షించాయనటంలో సందేహం లేదు. మెడలో డైమండ్స్తో పొదిగిన ఓ హారం వేసుకుని Honey Rose అక్కడికి వచ్చిన వారికి స్టేజ్ పై నుంచి ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ ఉక్కిరి బిక్కిరి చేసింది. ఈ ముద్దుగుమ్మ చూడటానికి తెల్లగా పాలరాతి బొమ్మలా ఉంటుంది. ఆ colour figure red colour dress వేయటంతో మరింత అదిరిపోయింది. అందమే అదరహో అనిపించేలా రెడీ అయింది. Honey Rose ఇలా షోరూమ్స్ ఓపెనింగ్స్కి పెద్దగా ఛార్జ్ చేయకపోవడంతో ఇప్పుడు అందరి ఆప్షన్ ఈమె అయిపోయింది. ఇక Honey Rose వీరసింహారెడ్డి సినిమా తర్వాత మరోసారి బాలయ్య సరసన నటించబోతుందని తెలుస్తోంది. మీనాక్షి పాత్రలో అదరగొట్టిన హనీ రోజ్కి వీరసింహారెడ్డి సమయంలోనే బాలయ్య అండగా ఉంటానని మాట ఇచ్చాడట. ఆ కారణంగానే మరో ఛాన్స్ ఇవ్వటానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. మొత్తం మీద ఇండస్ట్రీలో సినిమా అవకాశాలు లేకపోయినా కూడా కేవలం ప్రమోషన్స్ తోనే ఫుల్ గా సంపాదించేస్తోందట Honey Rose. కల్కి two eight nine eight A D చరిత్ర సృష్టించబోతోంది. ఇప్పటి వరకు తెలుగు సినిమాకి తెలియని మార్కెట్ ని పరిచయం చేయబోతోంది. అయితే ఇదంతా కేవలం ప్రభాస్ కటౌట్ చూసి జరుగుతున్న బిజినెస్ అట.
బాహుబలితో పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ సైతం ఆ మూవీ తర్వాత బాక్సాఫీస్ వద్ద చతికిలపడ్డారు. ఐదేళ్ల తర్వాత మళ్లీ సలార్తో గాడిలోకి వచ్చిన ప్రభాస్ ఈసారి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో అన్ని రికార్డులు బ్రేక్ చేయడానికి సిద్ధమవుతున్నాడు. ప్రభాస్ నాగశ్విన్ కాంబినేషన్లో ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీ. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్ ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఎప్పుడూ చూడని విఎఫ్ఎక్స్తో వస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభాస్ కెరీర్లోనే ఇది పెద్ద బ్లాక్ బాస్టర్ అవటంతో పాటు అన్ని రికార్డులు తిరగరాస్తుంది అనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. వైజయంతి బ్యానర్లో అశ్విని దత్ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ చిత్రం రిలీజ్కు ముందే భారీ బిజినెస్ చేసుకుని లాభాలను పొందటానికి సిద్ధమవుతోంది. ఇప్పటి వరకు ప్రీ రిలీజ్ బిజినెస్లో ట్రిపుల్ ఆర్ ఎవ్వరికీ అందనంత ఎత్తులో ఉండగా కల్కి ఆ రికార్డులను సైతం బ్రేక్ చేసే దిశగా పావులు కదుపుతోంది. కల్కి తెలుగు రాష్ట్రాల్లోనే థియేట్రికల్ హక్కులకు అక్షరాల రెండు వందల కోట్లకు బిజినెస్ జరగబోతోందట. ఇక ఓవర్సీస్ మార్కెట్లో ఎంత లేదన్నా వంద కోట్లకు విక్రయించాలని ఫిక్స్ అయిపోయారట. తమిళ, కన్నడ, హిందీ, మలయాళ హక్కులను రెండు వందల కోట్లకు అమ్మాలని చూస్తున్నారు. కన్నడలో ఇప్పటికే యాభై కోట్లతో హైయెస్ట్ నాన్ కన్నడ మూవీగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని టాక్. ప్రీ రిలీజ్ బిజినెస్కి ప్రధానంగా star attraction big plus. Triple ఆర్కి Ram Charan, junior N T R, Alia Bhatt, Ajay Devgan star ఇమేజ్తో పాటు జక్కన్న మాయాజాలం ఎంతగానో తోడ్పడ్డాయి. కానీ కల్కి విషయంలో ప్రభాస్ ఒక్కడే స్టార్ అట్రాక్షన్ అంటున్నారు సినీ పండితులు. బిగ్ బి అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకొనే పేర్లపై బిజినెస్ జరిగే ఛాన్స్ లేదంటున్నారు. మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు సిద్ధమవుతున్న కల్కి కేవలం ఇండియన్ ఆడియన్స్ టార్గెట్గా మాత్రమే రావట్లేదు అని గుర్తుంచుకోవాలి. అమెరికాలోని సాన్ డియాగోలో కామికన్ వేదికగా రిలీజ్ అయిన గ్లింప్స్ హాలీవుడ్ క్రిటిక్స్ని ఎంతగానో ఆకర్షించింది. ఇది పాన్ ఇండియా సినిమా కాదు, గ్లోబల్ ఆడియన్స్ టార్గెట్గా వస్తున్న చిత్రం. కాబట్టి ఎన్ని రికార్డులను ఈ మూవీ బ్రేక్ చేయనుందో తెలుసుకోవాలంటే ఈ సమ్మర్ వరకు ఓపిక పట్టాల్సిందే. యాంకర్ సుమా తన యూట్యూబ్ ఛానల్ కోసం రకరకాల కంటెంట్ బేస్డ్ వీడియోలు చేస్తుంటుంది. పిల్లలతో కలిసి గేమ్స్ ఆడిస్తూ వీడియోలు క్రియేట్ చేస్తుంటుంది. తాజాగా తమ పర్సనల్ విషయాలను పంచుకుంది.
ఏదైనా పండగ వచ్చినా, షాపింగ్ చేసినా కూడా దాన్ని కూడా వీడియో రూపంలో వదలటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇక సెలబ్రిటీలు కూడా ఇలా బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ బాగానే సంపాదిస్తున్నారు. ఇక తన యూట్యూబ్ ఛానల్లో యాంకర్ సుమా కూడా ఇప్పుడు ఓ వీడియోను వదిలింది. పెళ్ళై ఇరవై ఐదేళ్లు అవుతున్న సందర్భంగా ఆ రోజు చేసిన పనులు, కార్యక్రమాలను ఓ వీడియో రూపంలో వదిలింది. ఈ వీడియోలో సుమా తమ ఇరవై ఐదవ పెళ్లి రోజుని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. పిల్లలు స్పెషల్ గిఫ్ట్లను ఇచ్చారు. ఇక వృద్ధాశ్రమంలో కాసేపు గడిపి అక్కడి వారితో కష్టసుఖాలను పంచుకున్నారు. ఇక తన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం ఓ స్పెషల్ కార్యక్రమాన్ని పెట్టింది. సబ్స్క్రైబర్లు కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటికి సమాధానం చెప్పాలంటూ సుమా, రాజీవ్ కనకాల సిద్ధపడ్డారు. ఈ క్రమంలో సుమా, రాజీవ్ కనకాల తమ పర్సనల్ విషయాలను పంచుకున్నారు. సుమా, రాజీవ్ కనకాల ఇద్దరూ కూడా తమ పెళ్లి నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నారు. పెళ్లిలో అమ్మకుట్టి అమ్మకుట్టి అనే పాటను ప్లే చేస్తూనే ఉన్నాడట రాజీవ్ కనకాల. పెళ్ళైన కొత్తల్లో మాత్రం భాగస్వామితో ఎక్కువగా టైం గడపాలని, కొత్తల్లో ఎక్కువ టైం కేటాయించాలని, ఆమెతోనే ఎక్కువసేపు ఉండాలని ఓ సలహా ఇచ్చాడు రాజీవ్ కనకాల. పార్ట్నర్కి ఎక్కువ టైం ఇవ్వాలి, పిల్లలు పుట్టాక బాధ్యత పంచుకోవాలని సుమా సలహా ఇచ్చింది. భాగస్వామికి తెలియకుండా వారి ఫోన్ను ఎప్పుడైనా చెక్ చేశారా అని అడిగితే రాజీవ్ కనకాల నో అని చెప్పాడు. సుమా మాత్రం ఎస్ అని చెప్పింది. అంటే నువ్వు నా ఫోన్ చెక్ చేశావా అని రాజీవ్ కనకాల షాక్ అయ్యాడు. ఇప్పుడు కాదు, పెళ్ళైన కొత్తల్లో చెక్ చేశాను అని, ప్రతి పెళ్ళాం చేసే పనే అది అంటూ నవ్వేస్తుంది సుమ. ఇక ఐదు నిమిషాల్లో వస్తానంటాడు, కానీ వచ్చేవాడు కాదు. ఇలా చాలాసార్లు చేశాడని రాజీవ్ కనకాల గురించి సుమా కంప్లైంట్ ఇవ్వగా, అప్పట్లో అలా చేసినా దానికి ఇప్పుడు సారీ అని రాజీవ్ కనకాల అంటాడు. అలా మొగుడు సారీ చెప్పడంతో సుమ తెగ సంబరపడిపోయింది. ఇక పెళ్ళైన కొత్తల్లో కడుపుతో ఉన్నా అని చెప్పినా కూడా దెయ్యాలు, హర్రర్ సినిమాలకు తీసుకుని వెళ్లేవాడని, ఆ విషయంలో మాకు గొడవలు అయ్యేవని సుమా చెప్పుకొచ్చింది. నిర్మాతని పీడించేవాడు హీరో. ఇండస్ట్రీలో సెటైరికల్ గా చెప్పుకునే మాట ఇది. కానీ ప్రభాస్ విషయంలో మాత్రం ఈ జోక్స్ పనికిరావు. ఆయన నిర్మాతలకి మోస్ట్ లవ్లీ హీరో అట. ప్రభాస్ హృదయం మంచిదంటారు సినిమా జనాలు చాలా మంది. ఎలా, ఎందుకు అంటే ఇండస్ట్రీ వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం మిగిలిన హీరోలకు ప్రభాస్కు వ్యవహార శైలిలో చాలా తేడా ఉంది. అవే నిర్మాతల దృష్టిలో ప్రభాస్ను ఉన్నతంగా నిలుపుతున్నాయి. ప్రభాస్కు రెమ్యునరేషన్ ఇస్తే చాలు, మరో రూపాయి కూడా అదనంగా ఇవ్వనక్కర్లేదట. మిగిలిన హీరోలకు అయితే అలా కాదు. మేకప్ మ్యాన్, మేనేజర్, అసిస్టెంట్లు ఇలా చాలా ఉంటాయి వ్యవహారాలు. ప్రభాస్ తన కారులో వస్తారు, మరో కారులో ఆయన మనుషులు వస్తారు, క్యారవాన్ ఆయనదే వస్తుంది. కానీ దేనికి రూపాయి ఇవ్వనక్కర్లేదు.
వేరే హీరోలు అయితే డ్రైవర్కు బేటా ఇవ్వాలి. సొంత క్యారవాన్ అయినా దానికి ఇవ్వాల్సింది ఇవ్వాలి. అసిస్టెంట్లు, మేకప్ మ్యాన్లకు ఫీజులు ఉంటాయి. అదేవిధంగా ప్రభాస్ కూర్చోవటానికి టెంట్ కూడా ఆయనదే వస్తుంది. కానీ దానికి రూపాయి కూడా ఇవ్వనక్కర్లేదు. అలాగే ప్రభాస్ ఇంటి నుంచి క్యారేజ్ వస్తుంది. కనీసం ఇరవై మంది తినేంత ఫుడ్ అది. ప్రొడక్షన్కు ఆ స్టార్ హోటల్, ఈ స్టార్ హోటల్ నుంచి ఫుడ్ తెప్పించాలి అనే పరిస్థితి లేదు. అలాగే తన బాడీ డబుల్స్కి కానీ తన బౌన్సర్లకు కానీ ప్రభాస్నే చెల్లిస్తారు. నిర్మాత మీద భారం వేయరు. మిగిలిన హీరోల పరిస్థితి చూస్తే వేరుగా ఉంది. ప్రతిదానికి నిర్మాతకు ఓచర్ వస్తుంది. ఇక ఫారిన్ టూర్స్ వీటికి అదనం. లంచ్ టైం ఫుడ్ ఏం కావాలో, ఎక్కడి నుంచి కావాలో అదే తెప్పించాలి. ఇక మిగిలినవన్నీ నిర్మాత ఖాతాలోనే. పైగా ప్రభాస్ రెమ్యునరేషన్ విషయంలో పెద్దగా పట్టింపులకు పోయిన క్షణాలు ఇప్పటి వరకు లేవు. హీరోయిన్స్ ఎవరు కావాలన్నది పూర్తిగా డైరెక్టర్కి వదిలేస్తాడట. ఇవన్నీ కాక డార్లింగ్తో సరైన సినిమా చేస్తే ఎంత మిగులుద్దో అందరికీ తెలుసు. అందువలనే ప్రభాస్ గ్రేట్ అనాల్సిందే. ఎప్పుడో ఇండస్ట్రీలోకి వచ్చి ఇప్పటికీ పాతుకుపోయి ఉన్న హీరోయిన్స్ లో Nayanathara ముందు వరుసలో ఉంటుంది. తాజాగా ఈ అమ్మడు తన కెరీర్ కోసం ఓ సంచలన నిర్ణయం తీసుకుందట. Nayanathara వంటి స్టార్ నటీమణులకు అవకాశాలు తగ్గే ఛాన్స్ ఉండదు. ఒకవేళ తగ్గినా వారే స్వయంగా చిత్రాలను నిర్మించడానికి సిద్ధమవుతారు. ఇక ప్రస్తుతం Nayanathara కు అవకాశాలు తగ్గే అవకాశమే లేదు. అయితే విజయాలకు దూరం అవుతున్న ఈ లేడీ సూపర్ స్టార్ మళ్లీ సక్సెస్ బాట పట్టే ప్రయత్నంలో సొంతగా చిత్రాన్ని చేయటానికి సిద్ధమవుతున్నట్లు తాజా సమాచారం. ఈమె ఇటీవల జయం రవి సరసన నటించిన ఇరైవన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఆ తర్వాత నటించిన లేడీ ఓరియంటెడ్ కథా చిత్రం అన్నపూర్ణి కూడా నిరాశపరిచింది. ప్రస్తుతం మాధవన్ సిద్ధార్థతో కలిసి టెస్ట్ చిత్రంలో ఆమె నటిస్తోంది. కాగా భర్త విఘ్నేష్ శివన్తో కలిసి రౌడీ పిక్చర్స్ పేరుతో చిత్ర నిర్మాణ సంస్థను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇప్పటికే సంస్థ ద్వారా పలు చిత్రాలను నిర్మించడంతో పాటు అనేక సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేశారు. తాజాగా శాంతిల్ కుమార్ దర్శకత్వంలో నటించడానికి Nayanathara సిద్ధమవుతున్నట్లు సమాచారం. అదేవిధంగా ఈ చిత్రాలు Nayanathara, విఘ్నేష్ శివన్ తమ రౌడీ పిక్చర్స్ పతాకంపై నిర్మించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిసింది. ఎలాగైనా ఈ చిత్రంతో హిట్ కొట్టాలని ఆమె ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కనెక్ట్ చిత్రం తర్వాత రౌడీ పిక్చర్స్ సంస్థ నిర్మించే చిత్రం ఇదే అవుతుంది. కాగా ఇది ఖచ్చితంగా హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రమే అవుతుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ చిత్రానికి సంబంధించిన వివరాలు అధికారికంగా ఇంకా వెలువడాల్సి ఉంది. యామి గౌతమ్, ప్రియమణి ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఆర్టికల్ త్రీ సెవెంటీ మూవీ ఫిబ్రవరి ఇరవై మూడున రిలీజ్ కాబోతోంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కారణంగా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది.
యామీ గౌతమ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Allu hero Sirish debut movie గౌరవంతో టాలీవుడ్కు హీరోయిన్గా పరిచయమైంది. ఇక హీరోయిన్గా కంటే కూడా ఫేర్ అండ్ లవ్లీ యాడ్తో ఆమె ఎక్కువగా గుర్తింపు పొందింది. అలా ప్రకటనల్లో నటిస్తూ గుర్తింపు పొందిన ఆమె బాలీవుడ్ హీరోయిన్ వరకు ఎదిగింది. పాత్రకు ప్రాధాన్యత ఉన్న సినిమాలు ఎంచుకుంటూ కెరీర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. ప్రస్తుతం హిందీ చిత్రాల్లోనే ఫుల్ బిజీ అయిన ఆమె విభిన్న పాత్రలతో ప్రేక్షకులను అలరిస్తోంది. ప్రస్తుతం ఆర్టికల్ త్రీ సెవెంటీ ఫోర్ సినిమాతో బిజీగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో దర్శక నిర్మాత ఆదిత్య ధర్ను పెళ్లాడిన యామీ గౌతమ్ త్వరలో గుడ్ న్యూస్ చెప్పబోతోందంటూ కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆమె తల్లి కాబోతుందంటూ బాలీవుడ్ మీడియాలో కథనాలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం రీసెంట్ వీడియోల్లో యామీ బేబీ బంప్తో కనిపించటమే. ఆమె నటించిన article three seventy four movie ప్రమోషన్స్కు యామీ తన భర్త నిర్మాత ఆదిత్యధర్తో హాజరైంది. ఈ సందర్భంగా వారిద్దరూ నడుచుకుంటూ వస్తుండగా యామీ తన పొట్టను దాస్తూ కనిపించింది. అంతేకాదు, చూస్తుంటే ఆమె పొట్ట ముందుకు ఉన్నట్లు కనిపించింది. దీంతో ఈ ఫేర్ అండ్ లవ్లీ బ్యూటీ గర్భం దాల్చిందని ఫ్యాన్స్ అంతా కన్ఫర్మ్ అయ్యారు. ఇక త్వరలోనే యామి ఆదిత్యలు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారంటూ ఈ జంట ఫ్యాన్స్ ఖుష్ అయ్యారు. అందరూ అనుకున్నట్లుగానే తాజాగా ఈ విషయాన్ని అఫీషియల్ చేశారు యామి ఆదిత్యలు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు జంటగా హాజరైన ఈ కపుల్స్ యామి గౌతమ్ గర్భం దాల్చిందని, ప్రస్తుతం ఆమె ఏడు నెలల గర్భవతిగా ఉందని ఆమె భర్త డైరెక్టర్ ఆదిత్య వెల్లడించారు. దీంతో వారి ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. మే నెలలో ఆమె బిడ్డకు జన్మనివ్వబోతోందని తెలుస్తోంది. ఈ సినిమాకు రెండుసార్లు జాతీయ అవార్డు అందుకున్న ఆదిత్య సుహాస్ జంబలే దర్శకత్వం వహిస్తుండగా Jio studios, A B sixty two studios బ్యానర్లపై ఉంది. Uri the surgical strike director fame Aditya Dhar నిర్మిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడి జరిగిన అనంతరం జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసే అంశం నేపథ్యంలో ఈ మూవీని తెరకెక్కించారు. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసే క్రమంలో కాశ్మీర్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి అనే ఆధారంగా ఈ సినిమా సాగనుంది.